మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. తెలుగు సినిమా పరిశ్రమలో సినీ గీత రచయితది ఒక్కొక్కరిది ఒక్కో శైలి. ఉదాహరణ చెప్పుకుంటే ఆరుద్ర గారిది అంచెప్రాసల శైలి అనుకుంటే, ఆత్రేయ గారిది మనసు పాటల శైలి అనుకుంటే, దాశరథి గారి స్టైలు సినిమా వీణపాటలు అనుకుంటే, నారాయణ రెడ్డి గారి శైలి ఒక గేయ శైలి అనుకుంటే, మరి కొసరాజు రాఘవయ్య చౌదరి గారి శైలి ఏమిటి? ఆయన వ్యంగ్య గీతాలు, హాస్య గీతాలు, జానపద గీతాలు ఇవన్నీ కలిపి జానపద కవిరాజు అని చెప్పి ఆయన పిలుస్తారు. కొసరాజు గారి పాటల్లోకి వెళ్లే ముందు ఒకసారి ఆయన బాల్యం మనం గమనిస్తే, సరే బాపట్ల దగ్గర జన్మించారు, ఆయన అప్పిగట్లు చదువుకున్నారు, ఇవన్నీ సరే, ఆయన 4వ క్లాసే మళ్ళీ మళ్ళీ చదివారు అని ఆయన జోక్ చేసుకునేవాళ్ళు. అయితే ఆయన 12వ ఏట నుంచే కూడా అష్టావధానం మొదలుపెట్టారు. ముఖ్యంగా వెంకటప్పయ్య గారిని ఆయన మేనమామ మంచి పండితుడు. ఆయన ఈయనకి ఆంధ్ర సంగ్రహనామ గ్రంథం, బాలరామాయణం ఇవన్నీ కూడా చదివించి కొసరాజు గారిని చిన్నప్పటి నుంచే పద్య కవిగా మార్చేశాడు ఆయన. దీంతో పాటుగా త్రిపురనేని రామస్వామి చౌదరి గారు కొసరాజు గారికి పెదనాన్న వరుస అవుతారు. ఆయన వారసత్వం కూడా వచ్చినట్టుంది. కొండముది నరసింహం పంతులు గారు అనేటువంటి ఒక మాస్టారు కొసరాజు గారికి ఆంధ్ర సంస్కృత భాషల పట్ల పట్టు వచ్చేలా చేశారు. ఆయన రచించిన రామాయణం నుంచి ఈయన గానం చేస్తుండేవాడు, నాటకంలో వేస్తూ ఉండేవాడు. చిన్నప్పటి నుంచి కూడా రాఘవయ్య గారి పెద్ద గొంతు. ఆయన తర్వాత కాలంలో కూడా ఆయన చూసిన వాళ్ళు ఆయన నవ్వు చాలా బిగ్గరగా ఉంటుంది అని చెప్పి అనేవాళ్ళు. ఇలా ఉన్న సమయంలో ఆయన కొంతకాలం ఒక రైతు పత్రిక ఆయన పనిచేశారు కూడా. అయితే ఆయన జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి గారు ఆయన్ని మెడ్రాస్ పంపించారు. మెడ్రాస్ పంపించినప్పుడు ఆయనకి గూడవల్లి రామబ్రహ్మం గారితో అలాగే సముద్రాల గారితో పరిచయం ఏర్పడింది. ఇంకోటి అంటే కొసరాజు గారు రైతు పత్రిక పనిచేసి చెప్పారు కదా, ఆయన కడగండ్లు అని చెప్పి, అంటే రైతు కష్టాల మీద ఆయన ఒక గేయ సంపుటి రాసి చాలామంది పెద్దల్ని కాస్త ముందు మాట రాసి పెట్టండి అని అర్థించారు. అప్పట్లో ఎందుకనో చాలామంది వెనకడుగు వేస్తే కాశీనాథుని పంతులు గారు మాత్రం నేను రాస్తానయ్యా అని చెప్పి రాసి దాన్ని ముద్రించారు.
అప్పుడు ఆయనకి ఈ కవిరత్న బిరుదు అనేటువంటి బిరుదు ఇచ్చారు ఒకానొక సభలో. ఆ కడగండ్లు పాటల్ని చాలామంది పాడుతూ ఉండేవాళ్ళు, గానం చేస్తూ ఉండేవాళ్ళు. అలా గూడవల్లి రామబ్రహ్మం గారు తను తీసినటువంటి రైతు బిడ్డ 1939లో వచ్చింది. అందులో నిద్రలేరా తమ్ముడా అనేటువంటి పాట ఆయన చేతి రాయించారు. అలాగే సై సై చిన్నపరెడ్డి అనేటువంటి పాట రాయించారు. ఇంకో 2-3 పాటలు రాయించారు. అలా 1939లో కొసరాజు రాఘవయ్య చౌదరి గారు మొదటిసారిగా ఒక సినిమాకి పనిచేశారు. ఆ తర్వాత ఆయన ఉండలేదు, వెళ్ళిపోయారు. అపవాదు అనేటువంటి సినిమాకి కూడా కొన్ని పాటలు రాశారు. అది 41లో వచ్చినట్టుంది. ఆ తర్వాత మళ్ళీ 1954 పెద్ద మనుషుల సినిమా వరకు కూడా ఆయన సినిమా మొహం చూడలేదు. పెద్ద మనుషుల సినిమాకి ఎవరు పిలిచారు? బహుశా నరసరాజు గారు, కేవీ రెడ్డి గారు కలిసి, అది వాహిని ప్రొడక్షన్స్ కదా, దాన్ని పిలిచారు. సో అందులో 2 పాటలు రాశారు. శివశివమూర్తి గణనాథ, శివుడి కుమారుడు గణనాథ పాట, నందామయ గురుడు నందామయ తెలుసుకుందామయ అనేటువంటి ఒక 2 జానపద శైలిలో ఉన్నటువంటి పాటలు రాశారు. కొసరాజు గారి గొప్పతనం అంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి అంటే పద్యాలు, బుర్రకథలు, రైతు గేయాలు, రకరకాల పాటలు అన్నీ కూడా ఆయన పట్టు ఉండేది, రాస్తూ ఉండేవాళ్ళు. సో అదే తర్వాత కాలంలో ఆ నుడికారం అంతా కూడా ఆయన పాటల్లో మనకి కనిపిస్తుంది. కొసరాజు గారు రాసిన పాటల్లో కొన్ని మనం చెప్పుకోవాలంటే, ఏరువాక సాగారు రన్నో చిన్నన్న పాట గుర్తుంది కదా, నీ కష్టమంతా తీరుల్లో రన్నో చిన్నన్న పాట, రోజులు మారాయి పాట, అదే ఆయనకి చాలా పాపులర్ అయ్యి చాలా మంచి పేరు తెచ్చింది. తోడికోడళ్ళు చిత్రంలో ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఉండదులేటువంటి పాట ఎంతో పేరు తెచ్చింది. ముఖ్యంగా 2 పాటలు కులగోత్రాల్లో ఒకటి అయ్యయ్యో చేతులు డబ్బులు పోయేనే అనేటువంటి పాట గుర్తుంది కదా, ఉన్నది కాస్త పోయింది అనేటువంటిది. అది రమణారెడ్డి, రేలంగి వీళ్ళిద్దరి మధ్య కొన్ని పాటలు ఆయన చాలా బాగా రాశారు. ఆ పాట బాగుంటుంది. రాముడు భీముడిలో గిరిజా రేలంగి పాట సరదా సరదా సిగరెట్టు, ఇది దొరలు దాగు మరి సిగరెట్టు అనేటువంటి ఈ పాటలన్నింటిలో కూడా ఆయన ఊపిరితిత్తులకు క్యాన్సర్ వస్తుందన్నారు డాక్టర్ అంటే, అది కాదన్నారు యాక్టర్లు అని చెప్పి ఆయన చెప్పడం అంటే ఒక చమత్కారాలన్నీ కూడా కొసరాజు గారు తన పాటల్లో చేస్తారు. ఇదే కొసరాజు గారు మీకు భక్త ప్రహ్లాద సినిమాని చూస్తే నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ మంత్రం అనేటువంటి పాట అది ఎంత బాగా రాశారు ఆయన. ఆ పాట చాలా బాగా రాశారు. లవకుశ సినిమాలో ఆయన ఊరకే కన్నీరు నింపకు అని లవకుశులు అమ్మని ఊరడిస్తారు సీతమ్మ వారిని. ఆ పద్యం ఆయన రాసింది. ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు ఊహించెదరు అనేటువంటి విధి విలాసమును మార్చదగు వారు ఎవరు అన్నట్టుగా ఉంటుంది. ఆ పాట ఆయన రాసింది. మళ్ళీ సంపూర్ణ రామాయణ సినిమా వచ్చినప్పుడు అందులో రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి అనేటువంటి పాట, మా నోము పండ వచ్చినావు రామయ్య తండ్రి గుహుడు పాట ఆయనే రాశారు. ఇలా అన్ని భక్తి పాటలు కూడా రాశారు ఆయన. అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఒక పక్కన ఇల్లరికంలో ఉన్న మజా భలే ఛాన్సులే లక్కీ ఛాన్సులే అనేటువంటి పాట గుర్తుంది కదా. అలాంటి అన్ని రకాల పాటలు ఆయన రాసిన, అంటే ఈ హాస్య వ్యంగ్య గీతాలకే బాగా ఆయన గుర్తుండిపోతారు. రాముడు భీముడిలోనే దేశము మారిందో అనేటువంటి గుర్తుంది కదా, కండల్ని కరగదీయి అని చెప్పి. నాకు అనిపిస్తుంది ఏంటంటే కొసరాజు గారు మెట్లు కట్టడం అంటే తెలుసు కదా, మెట్లు కట్టడం అంటే స్వరపరచడం. ఆయన సాహిత్యాన్ని పాడి వినిపించేవాళ్ళట, దాన్నే మెట్లు కట్టడం అంటారు. అలా వినిపించినప్పుడు కొంతమందికి ఆయన పాడే పద్ధతి నచ్చి, మాస్టర్ మేము ఈ ట్యూన్నే మీరు పాడిన పద్ధతిలోనే కంపోజ్ చేస్తామని చెప్పి సంగీత దర్శకులు అనేవాళ్ళట. అది కొసరాజు గారి ప్రత్యేకత. శ్రీకృష్ణ పాండవీయంలో ఆయన మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అనేటువంటి పాట గుర్తుంది కదా. అది అందులో ఆ చరణాలు మీరు చూస్తే ఎంత బాగుంటుందో. సాగినంత కాలం నా అంతట వాడు లేడనుకుందరు, సాగకపోతే చతికిల ఊరక చతికిల పడుదురు అని చెప్పి ఉంటుంది. మామూలు మాటల్ని, ముఖ్యంగా పల్లెల్లో వాడుకునే మాటల్ని, పల్లె పదాల్లో ఉపయోగించేటువంటి మాటల్ని ఆయన తన పాటలుగా చేసేవాళ్ళు. బాపు రమణకి ఆయన అంటే చాలా ఇష్టం. సో అందుకని మన దీంట్లో సంపూర్ణ రామాయణంలో ఆ పాట రాయించారు. అదే బాలరాజు కథలో రెండు పాటలు రాశారు. చెప్పో చెప్పోరు భయ్ అని ఒక పాట ఉంటుంది. దాంతోపాటుగా అసలైన పాట అడిగానని అనుకోవద్దు, చెప్పకుండా దాటేయొద్దు, ఏమిటి రహస్యం స్వామి ఏమిటి రహస్యం. అందులో ఒక రాయిని చూపించి, స్వామి రాయి వీధిలో ఉంటే రాయి, మరి గుళ్ళో ఉంటే ఏంటంటే ఇది అది వీధిలోనే పడి ఉన్నందుకు, ఇది గుళ్ళో పూజలు అందుకున్నందుకు అని చెప్పి ఆయన ఒక తత్వాన్ని, అంటే మనం చేసే వాటి రోజువారీ పనుల వెనక ఉండేటువంటి ఒక తత్వాన్ని అద్భుతంగా కొసరాజు గారు పట్టుకుంటారు తన పాటల్లో. సో ఆయనకి రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు వచ్చింది. సో ఇట్లా విజయవాడకి ఆయన ఎప్పుడు రాసినట్టు లేరు విచిత్రంగా. అలా అనేక పాటలు ఇంక చెప్పుకుంటూ పోతే బోల్డ్ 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 అన్ని పాటలు ఉన్నాయి కొసరాజు గారివి. ఏ పాట రాసినా సరే మంచి మనసుల్లో మామ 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 ఏమే ఏమే భామ ఇట్లాంటి పాటలు, నిలువవే వాలు కళ్ళదానా వయ్యారి హంస నడకదానా అనేటువంటి పాట కానీ, అలా అనేక పాటలు కొసరాజు గారు రాశారు. కొసరాజు గారి పాటలు నాకు అనిపించింది ఏమిటంటే తెలుగు పాటల్లో ఆయన శైలి వేరు, కొసరాజు రాఘవయ్య చౌదరి గారి శైలి వేరు. ఆయన అంటే మంచి, ఆయన ఎప్పుడు పెళ్ళపెళ్ళలాడుతూ నవ్వుతూ ఉంటారు. చక్కటి పంచ, తెల్లటి ఒక లాల్చి వేసుకుని ఉండేవారు. సో ఆయన ఇవి కాకుండా ఆయన కొంచెం గండికోట వారి చరిత్ర, ఇవి కొన్ని పుస్తకాలు, ద్విపద కావ్యం ఒకటి రాశారు. కానీ సినిమా పాట దాదాపుగా ఒక 1000 పాటలు ఆయన ఒక 200 చిత్రాల్లో రాశారు. రాసినవన్నీ కూడా ఆయన పదాలు మీరు గమనించండి. ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఉండదు అనేటువంటి ఒక ఎవరైనా పాడుకునేటట్టుగా, ఎవరైనా సాహిత్యాన్ని గుర్తుపెట్టుకునేటట్టుగా రాయటం కొసరాజు గారి ప్రత్యేకత అని నాకు అనిపిస్తుంది. ఇంకా చాలా పాటలు ఉంటాయి గ్యారంటీగా. మరి ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే మీకు తెలిసినటువంటి మంచి పాటలు, రసరాజు, కవిరాజు, తెలుగంటే మోజు అనేటువంటి కొసరాజు గారి గురించి మీకు తెలిసిన విశేషాలు ఏమైనా తప్పకుండా మీరు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.